చిన్న రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అంటే సింపుల్గా ఉండేదే తోటకూర ఫ్రై అండి. అది తెలియని వాళ్ళంటూ ఎవరూ ఉండరు కదా. కాకపోతే పప్పులు అవి వేసుకొని కాకోకుండాను సింపుల్గా పప్పులు ఏమీ లేకుండా అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులోకి రెండు వెల్లుల్లి రెబ్బలు అయితే చితక్కొట్టేసి వేసేసానండి. అది వేసాక కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. అది వేసాక కొంచెం వేగాక అందులోకి అయితే ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక పచ్చిమిర్చి అయితే కట్ చేసేసి వేసేసుకున్నానండి. దీంట్లోకి అయితే సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇదంతా కూడా బాగా మగ్గిపోవాలన్నమాట. పచ్చివాసన అంతా పోయేంత వరకు అయితే వేపుకోవాలి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే లంచ్లోకి ఏం చేద్దామని చూస్తే ఆకుకూర అయితే ఉందన్నమాట. మా అమ్మగారు తీసుకొచ్చారండి ఆకుకూర, తింటే మంచిది కదా అని చెప్పి అయితే ఇంకా మా ఆయన గారు అయితే ఫ్రై చేయమన్నారండి. ఫ్రై అంటే పప్పులు అవి కూడా నాకు కొంచెం ఇష్టం ఉండదనమాట. అంతా ఉప్మాలోకి అయితే ఇష్టం కానండి, ఉప్మాలోకి పులిహోరలోకి నాకు ఇలా అయితే ఇష్టం ఉండదు. అయితే ఇలా డిఫరెంట్గా చేస్తానండి. టేస్ట్ ఎలా ఉంటుందండి, సూపర్ అంటే సూపర్ ఉందనమాట. శుభ్రంగా కడిగి పెట్టేసుకున్న ఆకుకూర అయితే నీట్గా అయితే కట్ చేసేసుకున్నానండి. ఫస్ట్ మనం ఆకుకూర కాడర్లా ఉన్నప్పుడే నీట్గా అయితే బకెట్లోను మనం బట్టలు జాడించుకున్న అయితే అయితే జాడిచ్చేసేసుకోవాలి. అలా చేసుకుంటే దాంట్లో ఉన్న మట్టి అంతా కూడా పోతుందండి. అదంతా కూడా మనం వచ్చి పెట్టుకొని చిన్నగా అనమాట, సన్నగా మనకి ఎంత ఎలా వీలైతే అంత సన్నగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకున్న ఆకుకూర అయితే దీనిలోకి వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుంటే చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా ఎంత మెత్తగా అయితే ఉడికిపోయిందో. దీంట్లోకి సరిపడా కారం అయితే వేసుకున్నాను. ఎక్కువ ప్రాసెస్ కూడా లేకోకుండా, ఎక్కువ ఐటమ్స్ లేకుండా సింపుల్గా అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చేసుకోవచ్చు, ఇంకొక రకంగా కూడా చేసుకోవచ్చు అనమాట. మన ఇష్టం అండి, మనకి ఎలా వీలుగా ఉంటే అలా చేసుకుంటే మన చేతిలో విషయం ఉండాలి కానండి. ఏదైనా సరే మనం చేసే విధానం బాగుంటే టేస్ట్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. ఇదైతే రెడీ అయిపోయింది చూసారా. నేను ఇలాగా కొంచెం అయితే ఉంచేసి కొంచెం అయితే డిఫరెంట్గాను పెరుగైతే వేసి కలుపుతున్నానండి. ఇది కూడా బాగుంటుందన్నమాట, చాలా బాగుంటుందండి. అంటే ఎక్కువ బ్రాహ్మణ్స్లో చేసుకుంటారండి ఈ టైప్లోను, చాలా బాగుంటుంది. ఎందుకంటే పొట్లకాయ పెరుగు అలా చేసుకుంటారు కదా, ఆ టైప్లోనే ఇది కూడా అనమాట. ఆకుకూర ఇలా ఫ్రై చేసేసుకొని దాంట్లోకి అయితే పెరుగు కలుపుకుంటే డిఫరెంట్గా ఉంటుందండి, డిఫరెంట్ టేస్ట్ అనమాట. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా తినొచ్చు అని చెప్పి అయితే నేను చిన్న మ్యాజిక్ అయితే చేసినట్టు చేశానమాట. ఎలా ఉందో మీరే చెప్పండి. ఇంకా మా వారికి అయితే పెట్టానమాట, ఆయన అయితే వేసుకున్నారండి, బాగుందన్నారు. ఏమంటారా అని అనుకున్నాను. ఒక పట్టాన మా ఆయన గారికి అయితే నచ్చదండి, అయితే అది బాగుందనమాట, అందుకే తిన్నారు. ఎందుకంటే ఆకుకూర ఆయనకి ఇష్టం అనమాట. ఇదివరకైతే ఆకుకూరలు అంటే ఇష్టంగా తినేవాళ్ళం కాదండి, అయితే ఇప్పుడు తినాలి కదా, అందుకని మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.